అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక కమర్షియల్ ప్రాపర్టీ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు అండి. సూర్యాపేట వెళ్ళే రోడ్డు, 4 లైన్ హైవే. స్ట్రైట్కి వెళ్తే ఖమ్మం హైదరాబాద్ వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెనక్కి వెళ్తే ఖమ్మం వెళ్తామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి తల్లంపాడు దగ్గర అయితే ఉందండి. తల్లంపాడు ఊరికి దగ్గరలో అయితే ఉంటుంది. ఇది గుంటల్లో ఉందండి. ఈ భూమి మొత్తం 10 గుంటలు. గుంట వచ్చేసి 10 లక్షలు చెబుతున్నారు. కమర్షియల్గా యూజ్ అవుతుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. మనకి దీని ముందు అయితే సర్వీస్ రోడ్డు ఉంది. సర్వీస్ రోడ్డు తర్వాత అయితే హైవే రోడ్డు ఉంది, 4 లైన్ హైవే రోడ్డు. ఒకసారి వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఇది సర్వీస్ రోడ్డు, అవతల వచ్చేసి హైవేనండి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత హైవే కూడా కనెక్టివిటీ అవుతుంది ఈ రోడ్డు. ఈ రోడ్డుకి ప్రాపర్టీ ఉంది, 10 గుంటల ప్రాపర్టీ. ఫస్ట్ టైం మనం వీడియో ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. లైక్ చేయటం, షేర్ చేయటం వల్ల అయితే వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. దీనివల్ల కొంచెం కొనుక్కునే వాళ్ళకు కూడా ఉపయోగం అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కనపడే రైట్ సైడ్లో అండి ప్లెయిన్ ల్యాండ్ వాటికి 10 గుంటల ల్యాండ్ ఇది కమర్షియల్. ఈ ప్రాపర్టీ అయితే సేల్కు ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఇచ్చానండి. నాకైతే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే చూపెడతాను. మనకి నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇన్వెస్ట్మెంట్ కూడా యూజ్ అవుద్దండి ఈ రోడ్డు మీద కొనుక్కుంటే. లేకపోతే ఏదైనా షెడ్ లాంటిదైనా ఏదైనా వేసుకొని ఏదైనా బిజినెస్ అయినా ఉపయోగపడుతుంది.